Hi friends, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజైతే పట్టు శారీతో లంగా బ్లౌజు అలాగే దానికి ఓణి వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది. పళ్ళు మీడియంగా వచ్చిందండి. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది, కింది వైపులో వస్తుంది కదండి శారీకి. ఇది పెద్ద బార్డర్ కింది వైపులో వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్గా ఉంది లోపలంతా.
కటింగ్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఇక్కడ నేను పళ్ళుని అనేది కట్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఈ పళ్ళుని బ్లౌజ్కి అనేది యూజ్ చేసుకుంటాము. అలాగే డ్రెస్సులు ఏమైనా కుడితే టాప్స్కి యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, రెడీమేడ్ లాగా కనిపిస్తుంది చూడడానికి. అలాగా ఇది వచ్చేసి ఇప్పుడు స్కర్ట్కి కట్ చేసుకోవాలి. అలాగే ఎంత కావాలి క్లాత్ అంటే మనం పెద్ద సైజ్ వాళ్ళకైతే 3 మీటర్లు కావాలి. ఇక్కడ 8 నుంచి 9 సంవత్సరాలు ఉంటాయి పాపకి. ఆ పాపకి నేను 2.5 మీటర్లు తీసుకుంటున్నాను క్లాత్ని అయితే. ఇలా కొలుచుకోవాలండి. 1 మీటర్ వచ్చేసి 100 సెంటీమీటర్స్ కదా, అలాగే 250 సెంటీమీటర్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడు చూడండి, నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ క్లాత్ అనేది చూసుకుంటున్నాను. చూసుకున్న క్లాత్ని అయితే ఈ విధంగా వేసుకొని అడ్జస్ట్ ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఈ విధంగా కుట్టుకొని వేసుకోండి. ఇలాంటి చీరలతో ఏమేమి కుట్టాలనేది నేను మరికొన్ని వీడియోలు చేస్తాను. ఇంతకు ముందు కూడా కొన్ని వీడియోలు చేశాను. అవి కనుక మీకు యూజ్ అవుతాయి అనుకుంటే చూడండి ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి. ఈ క్లాత్ని మనం ఇక్కడ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న క్లాత్ని ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేసుకొని, అంటే దగ్గరికి మడత పెట్టుకుంటున్నాను నేను. కొంచెం తొందరగా అవుతుందండి 4 ఫోల్డింగ్ వేసుకుంటే కటింగ్ అనేది. ఈ విధంగా 4 ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము స్కర్ట్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. అంటే లంగాకి లెంత్ పొడవు ఎంత వస్తుందో చూసుకోవాలి. ఇక్కడైతే 35 ఇంచులు వస్తుందండి పాపకి లెంత్. అలాగే బార్డర్తో కలిపి 35 ఇంచులు వచ్చింది. నేనైతే కింద మడపట్లేదు కదా, దీనికి బార్డర్ వచ్చింది, ఫోల్డింగ్ అయితే చేయటానికి రాదు. అందుకని నేను ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెడుతున్నాను. అంటే మనకి 37 ఇంచులు అవుతుంది కదా. ఇక్కడ 35 ఇంచులు లెంత్ పెట్టేసి 2 ఇంచులు బార్డర్ పెట్టేస్తాను. అప్పుడు 37 ఇంచులు సరిపోతుందండి పాపకి లెంత్. ఇటువైపు కూడా అదే విధంగా వచ్చేలాగా 35 ఇంచులకి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా మార్క్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలాగే మనకి డైరెక్ట్గా కట్ చేయడం రాదు అనుకుంటే ఒక స్కేల్ తీసుకోండి. ఇది మీకు వీడియోలో అర్థం అవ్వడానికి నేను స్కేల్ వాడానండి. ఇక్కడ స్కేల్ తీసుకొని ఈ విధంగా ముందుగా మార్క్ వేసుకోండి. మార్క్ వేసుకున్న తర్వాత ఈ మార్క్ వేసిన క్లాత్ని మనం కట్ చేసుకోవాలండి. ఇక్కడ కింది కానీ పైన కానీ ఎక్కువ తక్కువ క్లాత్ లేకుండా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కట్ చేసుకోవాలి. కింది వైపు కరెక్ట్గా ఉండాలండి మెయిన్గా అయితే మనకి. పైన అనేది కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా కూడా ఏం కాదు, కింది వైపులో కరెక్ట్గా ఉండాలి.
అలా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఇది వచ్చేసి రెడీ క్లాత్ అనేది, అంటే చీరలో ఉండే క్లాత్ మనకు రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మనము లైనింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 2.5 మీటర్లు రెడీ క్లాత్ తీసుకున్నప్పుడు నేనైతే 2 మీటర్లు లైనింగ్ని వాడుతున్నానండి. ఇక్కడ కొంచెం అటు ఇటు ఎక్కువ తక్కువ ఉంటే ఏం కాదండి. ఎక్కువ ఉంటే కుచ్చులు కొంచెం ఎక్కువగా వస్తాయి ఈ లంగాకి, తక్కువ ఉంటే కొంచెం కుచ్చులు తక్కువగా వస్తాయి. కరెక్ట్గా అనేది ఏమి లేదండి, కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కూడా ఏం పర్లేదు, అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఇప్పుడు మనము ఆ లెంత్ వచ్చేసి 35 ఇంచులు తీసుకున్నాం కదండి, దీనికి వచ్చేసి 33 ఇంచులు తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా 33 ఇంచులకి ఒక మార్క్ వేసుకోవాలి. మనం కుట్టేదానికన్నా ఒక 3 ఇంచులు తక్కువగా పెట్టాలనేసి, అంటే టోటల్గా వచ్చేసి స్కర్ట్ లెంత్ 37 అండి, 37 ఇంచులు. ఆ తర్వాత 35 ఇంచులు శారీ క్లాత్. ఇక్కడ నేను 32 ఇంచులు పెడుతున్నాను. అంటే 35లో 3 పోతే 2 ఇంచులు కదండి. ఇంతకుముందు 33 అని చెప్పాను, లేదు 32 కట్ చేసుకుంటున్నాను. అలాగే దీన్ని చూడండి, డైరెక్ట్గా ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇలా కట్ చేసుకోవడం రాదనుకుంటే ఇంతకుముందు నేను చూపించానుగా, ఆ విధంగా స్కేల్తో మార్క్ వేసుకొని కట్ చేసుకోండి. ఇదే విధంగా 2 క్లాత్లు తీసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని 33 ఇంచులు ఉంది కాబట్టి మనము నడుము లూజు కూడా ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి మెజర్మెంట్లో. నడుము లూజులు కూడా ఇక్కడ 33 ఇంచులు ఉంది. 33 అంటే ఇక్కడ మనం 4 ఫోల్డింగ్ వేసుకున్నాం కదండి డబల్లో, అంటే 8 ఫోల్డింగ్స్ వేసుకున్నట్టు, అటువైపు 4 ఇటువైపు 4 పీసులు వస్తాయి కదా. దీన్ని మనము 8గా గుర్తించుకోవాలి. 33లో ఎనిమిదో వంతు డివైడ్ చేసుకుంటే 4.2 ఇంచెస్ వస్తుంది, అంటే 4.2 ఇంచెస్ వస్తాయండి. ఇది ఇలా వచ్చిన దాన్ని మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా పైనుంచి ఇలా కింది వరకు ఇలా మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న విధంగా దీన్ని ఇప్పుడు మనము కట్ చేసుకోవాలి. కొంచెం చూసుకోవాలి, కట్ చేసుకునేటప్పుడు నీట్గా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం కాకూడదండి నడుం లూజీ దీనికి లైనింగ్కి. రెడీ క్లాత్కి అయితే మనం అనుకున్నంత వస్తే చాలు. ఇది కొద్దిగా ఎక్కువగా ఉన్నా కూడా ఏం కాదు, లోపల అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం వీటిని అడ్జస్ట్ అంతా సమానం చేసుకున్న తర్వాత పైన చూడండి కొద్దిగా ఇలా ఎక్స్ట్రా వస్తాయి ఖర్చులు, వాటిని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి కొద్దిగా క్రాస్ తీసుకోవాలండి. అప్పుడు మనం రౌండ్గా కుట్టుకున్నప్పుడు మనకి ఫోల్డింగ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా కొద్దిగా క్రాస్ తీసుకోవాలి. ఇప్పుడైతే మనకు లైనింగ్ రెడీ అయిపోయింది, రెడీ క్లాత్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు లంగాకి అంటే స్కర్ట్ కోసము బెల్ట్కి మనము క్లాత్ని అయితే రెడీ చేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా మిగిలిన క్లాత్లోనే రెడీ చేసుకుంటున్నానండి. 33 ఇంచులు కదా, నేను ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను సైడ్లో కుట్టు వేసుకోవడానికి. అలాగే పొడవు వచ్చేసి నేను ఇక్కడ 6 ఇంచులు తీసుకుంటున్నానండి. అది నేను డబల్ ఫోల్డ్ చేస్తాను, కొద్దిగా కస్టమర్కి ఎక్కువ కావాలన్నారు లోపల. అంటే ఇలా ఎక్స్ట్రా వదిలినా కూడా మనము కొంచెం పిల్లల హైట్ అయినా కూడా దీన్ని విప్పుకొని అడ్జస్ట్ అయిపోవచ్చు, అలా రెడీ చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇలా ఒక మార్క్ వేసుకొని కట్ చేసుకోండి. లేదు మాకు డైరెక్ట్గా వస్తుంది అనుకుంటే డైరెక్ట్గానే కట్ చేసుకోండి. ఇలా మార్క్ వేసుకోవడం వల్ల నీట్గా వస్తుంది, కరెక్ట్గా వస్తుందండి. అంతే, మార్క్ వేసుకున్న విధంగా అయితే మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ అనేది మనకు రెడీ అయిపోయినట్టే. కటింగ్, బెల్ట్ కటింగ్ అంటే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకున్నప్పుడు చూడండి ఇంత వస్తుంది. 2 ఇంచెస్ చెప్పాను కదండి, నేను కొద్దిగా లోపలికి వదులుతాను, అలాగనే 2.5 ఇంచెస్ వస్తుంది ఇది. ఇప్పుడు స్కర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి డోరీకి యూజ్ చేసుకుంటామండి మనం. ఇది అంటే లాడి అంటాం కదండి, దానికి యూజ్ చేసుకుంటాము. నేనైతే ఇక్కడ దానికి ఎలాస్టిక్ పెట్టట్లేదు, డోరీ పెట్టేసి ఇలా లాడి పెడుతున్నాను. కావాలనుకుంటే మనము దీనికి ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది, రెడీమేడ్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసుకుందాము.
అలాగే ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూసుకుందాం. ఇక్కడ చూడండి, ఇవన్నీ పీసులు మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే స్కర్ట్కి లోపల లైనింగ్ తీసుకున్నాం కదండి, దాన్ని జాయింట్ చేసుకోవాలి మనము. ఇక్కడ చూపిస్తున్న క్లాత్ని ఇలా సింగిల్గా చేసుకోవాలి. అంటే మనకి 8 ఫోల్డింగ్ అని చెప్పాను కదండి, పెద్దవి 2 వచ్చింటాయి, సింగిల్ చిన్నవి 4 వచ్చింటాయి. అంటే టోటల్గా 6 వస్తాయి అన్నమాట. డబల్ లేయర్స్ ఉండేవి 2, మిగతావి 4, అంటే 8 లెక్క వచ్చేసి 8, కటింగ్లో వచ్చేది 4. ఈ విధంగా ఈ పీసుల్ని జాయింట్ చేసుకోవాలి మనము. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని ఎక్స్ట్రా ఏమైనా ఎక్కువ తక్కువ లేకుండా చూసుకొని చూడండి, ఇక్కడ పై వైపుకి కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ రఫ్ ఇచ్చుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. స్ట్రైట్గా దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు చివరి వరకు ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక రఫ్ ఇచ్చుకోవాలి. తర్వాత చూడండి, ఈ విధంగా స్ట్రైట్గా దీనిపైన ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కొద్దిగా వీడియో బ్లర్ అయిపోయిందండి, నెక్స్ట్ ఇలా కాకుండా చూసుకుంటాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కూడా పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఇంకొకటి అంటే పెద్ద పీసు మధ్యలో వేసుకుని చిన్న పీస్ని సైడ్కి వేసుకున్నాము. ఇటువైపు కూడా చిన్న పీస్ వేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా చూసుకొని మళ్ళీ దీన్ని కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇదే విధంగా మొత్తం కుట్లు వేసుకోవాలండి. ఇలాంటి శారీతో మన పిల్లలకి మనకు నచ్చినట్లు కుట్టుకోవచ్చండి. అలాగే మనం యూజ్ చేయని శారీస్తో గౌన్స్ ఎలా కుట్టుకోవాలో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. తర్వాత వచ్చేసి ముందు ముందు కూడా నేను ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలండి. అన్నీ ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి చూడండి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత మనకి ఇది స్కర్ట్ లాగా వస్తుందండి. అంటే శారీ పెట్టికోట్ లాగా మనకి కనిపిస్తుంది చూడడానికి. శారీ పెట్టికోట్కి వచ్చేసి పైన బెల్ట్ ఉంటుంది, దీనికి బెల్ట్ ఉండదు, అంతేనండి. డైరెక్ట్గా మనం క్లాత్కి జాయింట్ చేసుకుంటాం దీన్ని. ఈ విధంగా రెడీ అయిన దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కింద ఫోల్డింగ్ వచ్చేసి నేను తర్వాత లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడు వచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలండి. అంటే శారీలో ఉండే మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఇక్కడ చూడండి, కొద్దిగా ఇక్కడ రఫ్ ఇచ్చుకొని మనకు ఏ సైజులో కావాలి ఆ సైజులో ఇలా ఫీల్డ్స్ అనేది పెట్టుకోవాలి. ఫీల్డ్స్ పెట్టుకున్న తర్వాత చివర్లో కూడా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. మనకి నడుం లూజ్ వచ్చేసి ఇక్కడ 13 ఇంచులు అండి. నాకైతే ఇక్కడ మెజర్మెంట్లో 13 ఇంచులు కావాల్సి ఉంది. 13 ఇంచులు చూసుకొని ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న ఈ లైనింగ్ క్లాత్ని ఈ ఖర్చులు ఉన్నాయి చూడండి, లోపలికి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం కుట్టుకున్నామే ఈ ఖర్చులు లోపలికి వెళ్ళిపోయేలాగా చూసుకొని కుట్టుకోవాలి. ఇది ఉల్టా, ఇది సీదా కదండి. ఉల్టాని రెండు ఉల్టాని ఉల్టా పెట్టుకోవాలి. చూడండి, లోపలిది పై వైపుకి, పై వైపుది కింది వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దీనిపైన మనము ఒక కుట్టు వేసుకోవాలి. రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా అయితే చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా ఉన్నాయండి. నాకైతే రెండు ఎక్కువ తక్కువ ఏమి రాలేదు. నేను కరెక్ట్గా మెజర్మెంట్ చేసుకొని కుట్టాను కాబట్టి, కటింగ్లో కూడా కటింగ్ చేసుకున్నాను కాబట్టి కరెక్ట్గా వచ్చినాయి. మెయిన్ కటింగేనండి. ఈ దీంట్లో స్టిచ్చింగ్లో కొద్దిగా ఉంటే కటింగ్లో ఎక్కువగానే ఉంటుంది ఫినిషింగ్ అనేది. కటింగ్ నీట్గా వస్తే మనం అన్నీ నీట్గా కుట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు లోపల కింది వైపు క్లాత్ని అయితే పైకి రాకుండా చూసుకొని జాయింట్ చేసుకొని ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. లాస్ట్లో ఒక రఫ్ ఇచ్చుకొని ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడైతే మన పల్లెటూరులో లంగా బ్లౌజులు కుడితే ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఫోల్డ్ చేసేస్తారండి. డబల్ ఫోల్డ్ చేసి దీనిపైన ఒక కుట్టు వేసుకునేస్తారు. నేనైతే ఇక్కడ అలా చేయట్లేదు. ఉక్స్ పట్టి రింగ్ పట్టి వస్తుంది కదండి, అలా పెడుతున్నాను. మనకు కావాలనుకుంటే జిప్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ అయితే చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే నేను చేయట్లేదు. ఇలా ఒక వేస్ట్ పీస్ తీసుకోవాలండి. వేస్ట్ పీస్ తీసుకొని దీనికి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, మీకు చూపించడం కోసమే నేను దీన్ని కుట్టు వేసుకుంటాను, లేకుంటే నేను డైరెక్ట్గా కుట్టేస్తానండి క్లాత్ని ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి.
ఈ వేస్ట్ క్లాత్ని ఇలా రెడీ క్లాత్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, పై వైపులా కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఇక్కడ లైనింగ్ మళ్ళీ రెడీ ఫ్యాబ్రిక్ రెండు కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చుకొని కుట్టు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకునేటప్పుడు చివర్లో కొద్దిగా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని తీసేసుకోవాలి. మళ్ళీ దీనికి పై వైపులా ఇలా ఫోల్డ్ చేసి దీనిపైన ఒక కుట్టు వేసుకోవాలండి. అప్పుడు మనకు చూడడానికి నీట్గా ఉంటుంది, ఫినిషింగు చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉన్న క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి పైన మాత్రమే జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పైన మాత్రమే జాయింట్ చేసుకోవాలండి, కుట్టు అయితే వేయకూడదు అసలుకి. ఇక్కడ చూడండి, పైన మాత్రమే క్రాకర్స్గా వేసుకున్నాను, కింద అనేది నేను అసలు కుట్టు వేయలేదు, అలాగే వదిలేయాలి దీన్ని. మళ్ళీ అటువైపులో ఇంకో వైపులో ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇప్పుడు రింగ్ పట్టీ వైపుకి అయితే నేను రెడీ క్లాత్ని తీసుకున్నానండి, అంటే శారీ ఫ్యాబ్రిక్ని తీసుకున్నాను. పై వైపుకు కనిపిస్తుంది కాబట్టి దీనికి శారీ క్లాత్ని యూజ్ చేసుకోవాలండి. మనం మెయిన్గా ఏ ఫ్యాబ్రిక్ వేసుకుంటామో అది ఇలా ఫోల్డ్ చేసుకొని కావాలనుకుంటే ఇంతకు ముందులాగా నేను కుట్టు వేసి చూపించాను కదా, అలాగైనా వేసుకోవచ్చు. లేకపోతే ఇలా డైరెక్ట్గా ఎలా పెట్టి కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పై వైపులా కరెక్ట్గా ఉండేలాగా చూసుకొని ఇక్కడ చూడండి కింది వరకు కరెక్ట్గా ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. కింద కొంచెం స్టాప్ చేసి మళ్ళీ ఇక్కడ లోపల క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ దాకా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇలా కరెక్ట్గా చేతితో పెట్టుకొని ఇలా రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకున్న క్లాత్ని కట్ చేసుకొని చూడండి, మళ్ళీ ఈ క్లాత్ని ఖర్చు అనేది బయటికి రాకుండా చూసుకొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి పైన. చూడండి, ఇలా తిప్పుకొని కింద మనం ఫోల్డ్ చేసి ఉంటాం కదండి, ఆ ఫోల్డింగ్ క్లాత్ని కొద్దిగా ఇలా బయటికి వదిలేసి చూడండి ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని లోపల ఖర్చు ఉంటుంది కదండి, చూడండి ఈ ఖర్చుని బయటికి రాకుండా లోపలికి ఫోల్డ్ చేసేలాగా, ఫోల్డ్ అయిపోయేలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా దీనిపైన కుట్టు వేసుకొని రఫ్ ఇచ్చుకోవాలి. ముందుగా రఫ్ ఇచ్చుకున్న తర్వాత చూడండి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ కినారేలాగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ మడపుకున్నాం కదండి ఇందాక, దాని దగ్గర నుంచి ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి. దాని పక్కలోనే ఈ విధంగా మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఉక్స్ పట్టీకి రింగ్ పట్టీకి రెడీ అయినట్టు. కావాలనుకుంటే ఈ ఉక్స్ రింగ్ ప్లేస్లో మనము జిప్ అయినా కూడా పెట్టుకోవచ్చండి. నేను చిన్న పాప కదా జిప్ ఎందుకనేసి నేను ఉక్సులు పెడుతున్నాను ఇక్కడ. చూడండి ఒకసారి ఇది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి.
ఇక్కడైతే కరెక్ట్గా ఉందండి. మీకు ఇది ఉక్స్ పట్టి రింగ్ పట్టి కష్టం అనుకుంటే నేను ఇందాక చూపించాను కదా పల్లెటూరులో ఫోల్డ్ చేసేస్తారు అని, అలా ఫోల్డ్ చేసుకొని బెల్ట్ అటాచ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే బెల్ట్ని ఎలా కుట్టుకోవాలో చూపిస్తున్నానండి నేను. ఇలా ముందుగానైతే కొద్దిగా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, ఒక సైడ్ మాత్రమే. ఈ విధంగా మళ్ళీ ఇక్కడ రఫ్ ఇచ్చుకొని థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు రెడీ ఇది అంటే మనం స్కర్ట్ రెడీ చేసుకున్నాము కదా ఫిల్స్ పెట్టేసి దాన్ని తీసుకోవాలి. దాన్ని తీసుకున్న తర్వాత ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం రింగ్ పట్టికి తీసుకున్నాం కదా, దాన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఈ విధంగా మళ్ళీ ఇక్కడ రఫ్ ఇచ్చుకొని కుట్టు వేసుకోవాలండి. మనం ఎక్కడ కుట్టు స్టార్ట్ చేసినా కూడా రఫ్ ఇచ్చుకోవాలండి. చివర్లో స్టార్టింగ్లోను రెండు వైపులా మనము రఫ్ ఇచ్చుకోవాలి క్లాత్కి, అప్పుడే కుట్టు అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదే విధంగా మొత్తం కుట్టుకోవాలి, జాయింట్ చేసుకోవాలి బెల్ట్ని. ఇలా జాయింట్ చేసుకున్న బెల్ట్ని ఎక్స్ట్రా వస్తే ఏమైనా కట్ చేసి మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత వచ్చేసి పై వైపులో కూడా నేను ఇలా ఫోల్డ్ చేశాను. దీన్ని ఫోల్డ్ చేసిన దాన్ని నేను లోపలికి ఫోల్డ్ చేస్తూ మళ్ళీ దీన్ని చూడండి, లోపల ఖర్చుని ఇలా బయటికి రాకుండా లోపలికి అనేసి కరెక్ట్గా చూసుకొని ఈ విధంగా మళ్ళీ ఇక్కడ ఒక రఫ్ ఇచ్చుకొని కుట్టు వేసుకుంటున్నాను. కింది లైనింగ్ని పైనకి రాకుండా చూసుకోవాలి. ఈ విధంగా పైనకి వస్తే అసలుకి ఫినిషింగే అవుట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఖర్చు లోపలికి వచ్చేసి ఈ విధంగా ఉండాలి, పైన వచ్చేసి ఇలా నీట్గా ఉండాలి క్లాత్. అప్పుడు మనం దీనిపైన కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనము కుట్టుకు ఇది బెల్ట్లో థ్రెడ్ పెడతానని చెప్పాను కదండి ఇంతకుముందు, డోరీ హ్యాంగింగ్స్ లాగా పెడతాను. ఆ డోరీలా కాకుండా కూడా ఎలాస్టిక్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ డోరీనే పెడుతున్నాను, అంటే లాడీ అంటాం కదండి, దాన్ని లాడీనే పెడుతున్నాను నేనైతే ఇక్కడ.
అది ఎలాస్టిక్ పెట్టేస్తే మనకి రెడీమేడ్ మిడి లాగా అలా అయిపోతుందండి, అంతగా బాగుండదు. అందుకనేసి నేను ఇలా లాడీ పెడుతున్నాను. ఈ విధంగా దీని పక్కలో మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా దీని పక్కలోనే నీట్గా కుట్టు వేసుకోవాలి. కొంతమంది అయితే ఇలా పైన కూడా కుట్టు వేస్తారు, అది అంతగా బాగుండదండి. హుక్స్ బెల్ట్ చేస్తాం చూడండి, దానికైతే అది బాగుంటుంది, దీనికి బాగుండదు. నేను చాలా ఇంతకుముందు కుట్టాను, అలాంటి ఎప్పుడు కుట్టలేదు, కుట్టినా కూడా ట్రై చేశాను, అంతగా ఏం కనపడలేదు. అందుకని నేను ఈ విధంగానే అన్నిటికీ ఇలాగనే కుడతానండి. చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ జాయింట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఈ జాయింట్ని వచ్చేసి ముందుగా అయితే కింది వైపు నుంచి తీసుకోవాలి. ఈ అంటే బార్డర్ వచ్చింది కాబట్టి మనం కింది వైపు నుంచే కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న దానికి ఒక రఫ్ ఇచ్చుకొని కరెక్ట్గా పెట్టుకొని ఈ విధంగా, అంటే ఇక్కడ
పోగులేమి బయటికి కనిపించకుండా ఉండేలా కోసం ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ మనం రింగ్ పట్టి ఉక్స్ పట్టి జాయింట్ చేసుకున్నాం కదండి, అక్కడి వరకు కుట్టు అనేది వేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ ఒక రఫ్ ఇచ్చుకొని థ్రెడ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంతమందితో అయితే ఓవర్లాక్ ఉంటుంది, దీనికి ఓవర్లాక్ చేసుకుంటారు. ఓవర్లాక్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడు తీగలేమి బయటికి రాకుండా ఉంటాయి, అలాగే చూడడానికి కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేస్తూ దీనిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మనం ఇంత కుట్టు వేసుకున్నాం కదండి, అంతవరకు ఫోల్డ్ చేస్తూ కుట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా అయితే మళ్ళీ రఫ్ ఇచ్చుకొని ఇక్కడ ఇంతకుముందు ఎక్కడ కట్ చేసుకున్నాం థ్రెడ్ అక్కడ వరకు మనం కుట్టు వేసుకొని థ్రెడ్ కట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా రఫ్ ఇచ్చుకొని ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా లోపలికి వెళ్తుందంటే నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ పై వైపు నుంచి ఇప్పుడు రెండు కరెక్ట్గా అయితే పెట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి రింగ్ పెట్టి పెద్దవాళ్ళకైతే ఇంత పొడవు వదిలేయచ్చు. పాప కొంచెం చిన్న పాప కాబట్టి నేను ఇక్కడ సగం దాకా కుట్టు వేసుకుంటున్నానండి, చాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ ఒక రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ 4 పీసులు జాయింట్ చేసాం కదా, అవి రెండు పైన లైనింగ్ రెండు ఇలా కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు రఫ్ ఇచ్చుకున్న తర్వాత శారీలో ఉండే రెడీ క్లాత్ని కొద్ది కొద్దిగా లోపలికి ఇలా లాక్కుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. మనకు ఫైనల్గా అయితే ఇలా లాస్ట్లో రెండవ దానికి కుట్టు రావాలి, అలా వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. అలాగే కింద ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే వాటిని కూడా కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్స్ ఏమీ లేకుండా డైరెక్ట్గా ఈ స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి. మళ్ళీ రఫ్ ఇచ్చుకున్న తర్వాత దీనిపైన ఇంకో కుట్టు వేసుకోవాలి. మళ్ళీ మనము ఇదే విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ కింది నేను లాస్ట్లో చూపిస్తానన్నాను కదండి, అప్పుడు ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా డబల్ ఫోల్డ్ చేస్తూ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మొత్తం స్కర్ట్ మొత్తం ఇదే విధంగా డబల్ ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసుకోవాలండి. చూడండి, నేను మొత్తం అయితే ఇక్కడ వరకు కుట్టేసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు థ్రెడ్ తీసేసి ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వచ్చింది, నీట్గా వచ్చింది చూడండి. అసలు మనం కటింగ్లో కొద్దిగా క్రాస్ చేసాం చూడండి, లాస్ట్ చివరి కటింగ్ చేసేటప్పుడు చివరిలో క్రాస్గా తీసాను కదండి, అందువల్ల ఇలా ఫోల్డింగ్స్ ఏమి రాకుండా నీట్గా వస్తుందండి. స్కర్ట్ అనేది మనకు రెడీ అయిపోయింది చూడండి. ఉక్స్ పట్టి రింగ్ పట్టి అనేది ఇలా లోపలికి వెళ్ళిపోతాయండి, మనకు చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే మీరు కూడా కుట్టుకోండి.
చాలా బాగా వస్తుంది. ఇలాగైతే స్కర్ట్ అనేది మనకు నీట్గా రెడీ అయిపోయింది. బార్డర్ కూడా కింద ఎంత నీట్గా వచ్చిందో చూడండి. దీనికి ఫిల్డ్ ఐరన్ చేపిస్తే చాలా బాగుంటుందండి. నేను మొత్తం రెడీ అయిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం ఇందాక డోరీకి అనేసి తీసుకున్నాం కదండి, అంటే లాడీకి అనేసి కటింగ్లో చెప్పాను కదా, ఆ పీస్లు అండి ఇవి. వీటిని ముందుగా అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి ఇంకో కుట్టు వేసుకోవాలి. దీనికి ఈ విధంగా తిప్పి ఇంకో కుట్టు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొందరు అలాగే వదిలేస్తారండి, ఇలా వదిలేసిన దాన్ని యూజ్ చేస్తారు. నేనైతే దీన్ని పైన ఇలా ఫోల్డ్ చేసి చూడండి పై వైపుకి తిప్పి ఇలా పైన ఒక కుట్టు కూడా వేసుకుంటాను. ఈ విధంగా వేయడం వల్ల మనకి కొంచెం లాగినప్పుడు కూడా అది లాడి అనేది తెగిపోకుండా ఉంటుందండి, బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా రఫ్ ఇచ్చుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా కుట్టు వేసుకోవాలి. అంటే మనం లాడి కాబట్టి కుట్టడానికి కట్టుకోవడానికి మీడియం సైజులో వేస్తున్నానండి నేను. ఇలా వేసుకొని రావాలి. ఒక పావు ఇంచు గ్యాప్ వదిలేసి వేస్తున్నాను కుట్టు అయితే. ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఈ ఎక్స్ట్రా ఉంటుంది కదండి ఖర్చు, ఈ ఎక్స్ట్రా ఖర్చుని అయితే ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఖర్చు అలాగే ఉంటే మనము ఉల్టా తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. అలా ఇబ్బంది ఏం కాకూడదంటే ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ని మొత్తం మనం ఇలా కట్ చేసుకోవాలి. అలాగే కట్ చేసేటప్పుడు చేయి జాగ్రత్త అండి. మళ్ళీ మనం వేసిన కుట్టు వేసింటాం కదండి, ఆ కుట్టు వేసిన కుట్టు కూడా కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొద్దిగా చూసుకొని కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసేటప్పుడు వీలైతే కొంచెం చూసుకునే కట్ చేయండి అండి. మొత్తం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక సూదికి దారం అనేది ఎక్కించుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెడీ అయిన తర్వాత సూదికి దారం ఎక్కించుకోవాలి. ఈ విధంగా లోపల నుంచి పై వైపుకు తీసుకోవాలి సూదిని. అప్పుడు ఈ దారం కింది వైపు ఉంటుంది కదండి, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసి నాటు వేసుకోవాలి. అంటే గంటు అంటాం కదండి, నాటు వేసుకోవాలి ఇలాగా. నాకైతే కొద్దిగా చేయి నొప్పి అయిందండి, అందువల్ల నేను వేయడం చూపించట్లేదు, సరిగ్గా రాలేదు వేసేటప్పుడు. వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని మళ్ళీ వెనకాల సైడ్ నుంచి లోపలికి ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఈ స్టార్టింగ్ నుంచి చివరి వరకు వచ్చేలాగా ఈ విధంగా లోపల నుంచి తీసుకోవాలి సూదిని. ఇక్కడ లాస్ట్లో ఉంటుంది చూడండి, కొద్దిగా ఇలా లాక్కొని ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. దీన్ని లాక్కోవాలి, కుట్టు అంటున్నాను సారీ. ఈ విధంగా లాక్కున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది.
మళ్ళీ అలానే లోపలికి సూదిని ఇలా తీసుకుంటూ ఇలా లాక్కోవాలి. మొత్తం అయితే ఇదే విధంగా చేసుకోవాలండి. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, ఈజీగా వస్తుంది. కొద్దిగా స్టార్టింగ్లోనే కొంచెం ప్రాబ్లం అవుతుంది అనుకోండి, అది కొద్దిగా అలవాటు అయిపోతే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం తీసుకోవాలి. చూడండి, ఈ లాస్ట్ వరకు వచ్చేంత వరకు నేను ఇది చేసుకున్నాను, ఇలా లాక్కున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రా ఉండేదాన్ని అలాగే వదిలేసి ఇలా పట్టుకొని చూడండి, ఈ విధంగా లాక్కోవాలి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారుగా ఎంత నీట్గా వచ్చిందో. అంటే మనం బ్లౌజ్కి అయితే ఇంకా సన్నగా చేసుకోవాలండి, చాలా సన్నగా చేసుకోవాలి. ఇది లంగాకి కట్టడానికి కాబట్టి కొద్దిగా లావుగానే వేసుకున్నాను, నేను చేసుకున్నాను. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. దీనికి బెల్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు.
బెల్స్ కోసం అయితే బెల్ చేసేదానికన్నా ముందు మనము ఈ లాడిని స్కర్ట్కి అనేది ఎక్కించాలి. స్కర్ట్లోకి ఈ విధంగా ఎక్కించుకోవాలండి. చూడండి, యూతుల నుంచి అవతల వరకు మనం ఈ విధంగా ఎక్కించుకోవాలి.
ఒక పిన్ని తీసుకోండి, పిన్ని సహాయంతో ఈజీగా ఎక్కిపోతుందండి అది. ఇది మొత్తం అయితే ఇలా ఎక్కించుకున్నాను దీన్ని. చూడండి, ఇలా ఎక్కించుకున్న తర్వాత అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం హెచ్చు తగ్గు లేకుండా రెండు వైపులా దారం అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోవాలి. అలాగే ఈ మధ్యలో అంటే ఈ మధ్యలో కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇక్కడ చూడండి, వెనకాల సైడ్కి ఒక రఫ్ ఇచ్చుకోవాలండి. మనము ఎక్కించుకున్న ఈ లాడి బయటికి వచ్చేలా ఉండదు, ఇలా లాగినప్పుడు బయటకు వచ్చేస్తుంది కదండి. అలా రాకుండా ఉండడానికి కోసమే ఇలా ఒక రఫ్ ఇచ్చుకోవాలి మధ్యలో. ఇక్కడ మనం రఫ్ చేసుకున్న తర్వాత ముందు ఎక్కువ తక్కువ లేకుండా చూసుకోవాలి. బెల్ కోసం అయితే నేను 4 ఇంచులు క్లాత్ తీసుకున్నానండి. ఎటు చూసినా 4 ఇంచులు ఉండాలి. అలా క్లాత్ తీసుకున్నాను. ఈ విధంగా డబల్ ఫోల్డ్ క్రాస్లో చేసుకొని డోరీని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అలాగే పైన కొద్దిగా ఇలా ఫోల్డ్ చేస్తూ చూడండి, ఈ విధంగా రఫ్ ఇచ్చుకొని ఇలా కుట్టు వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ రఫ్ ఇచ్చుకొని వెనకలకి తిప్పి మళ్ళీ దానిపైన ఇంకో కుట్టు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో బెల్లును కూడా అదే విధంగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా మధ్యలో పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పైన ఫోల్డ్ చేసుకున్న తర్వాత రఫ్ ఇచ్చుకొని ఇక్కడ కింద వచ్చేసి ఇప్పుడు కొద్దిగా చేంజ్ ఉంటుందండి. 2 ఇంచులు గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. దానికి దీనికి కుట్టు వేసినప్పుడు 2 ఇంచులు గ్యాప్ ఎలా అంటే చూడండి, ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ మనం కింద కుట్టు వేసింటాం కదా, దానికి దీనికి 2 ఇంచులు గ్యాప్ ఉండేలాగా దీన్ని ముందుగా వేసుకున్న బెల్ని కొద్దిగా ఇలా వెనకాలకి లాగేసి ఇలా వేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ రఫ్ ఇచ్చుకోవాలి.
చూడండి, ఈ ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు ముందుగా జాయింట్ చేసిన బెల్ అనేది కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అది కూడా కొద్దిగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మూడో బెల్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇదే విధంగా ఎన్ని బెల్స్ అయినా కూడా వేసుకోవచ్చండి. మనం ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది డ్రెస్ అనేది. నేనైతే ఇక్కడ మూడే వేస్తున్నానండి, 3 బెల్స్ మాత్రమే వేస్తున్నానండి నేను. మళ్ళీ రఫ్ ఇచ్చుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి, ఒకసారి చూసుకుంటే మీరే కుట్టగలరు, మీ బట్టలు మీరే కుట్టుకోగలరు. ఆ విధంగా నేర్చుకునేస్తారు మీరు. ఇలాంటి వీడియోలు చూస్తూ ఉండండి. మీరు కూడా మీ పిల్లలకి కుట్టి వేయండి. వేరే వాళ్ళు కుట్టి ఇచ్చిన మనం వేయడం కాదు, మనం కుట్టుకొని మనం వేసే దాంట్లోనే చాలా ఆనందం ఉంటుందండి. ఇలా ఒక కుట్టు మిషన్ ఇంట్లో ఉంటే చాలండి, మీరే ఈజీగా కుట్టుకోవచ్చు వీడియోని చూసి. ఈ విధంగా ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని మళ్ళీ కట్ చేసుకోవాలి కచ్చాని. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక్కొక్క బెల్ని మనం ఇలా ఉల్టా తిప్పుకోవాలి పైకి. ఇక్కడ ఏదో ఇది జాయింట్ అయింది, లాగేసాను. అలాగే చూడండి బెల్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా ఇక్కడ కూడా మళ్ళీ ఉల్టా చేసుకోవాలి. అన్నీ మనం ఎన్ని వేసుకుంటామో అన్నిటిని ఇలా ఉల్టా చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మూడే వేసాను, మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. రెండు వైపులా అయితే రెడీ చేసేసుకున్నాను బెల్స్ని. ఇప్పుడు స్కర్ట్ అనేది మనకు రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది స్కర్టు. ఎలా వచ్చిందో ఒకసారి పూర్తి వీడియో చూసారుగా, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే దీనికి బ్లౌజ్ ఎలా కుడతానో, వేలు ఎలా రెడీ చేస్తానో అవి కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పక్కన ఉన్న బెల్ని కూడా ఆల్ అని ట్యాప్ చేయండి. Thank you for watching friends. Bye bye.